హెల్త్కి ఎన్నో లాభాలను అందించే పొన్నగంటి ఆకుకూర ఫ్రై అండి. ఇది మనకి కంటి చూపును మెరుగుపరుస్తుంది. అలాగే దీంట్లో కాల్షియం ఎక్కువ శాతంగా ఉంటుంది.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఇక్కడ నేను పొన్నగంటి ఆకుని ఫ్రెష్గా కడిగి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. అలాగే ఇక్కడ ఇలా ఆనియన్ తీసుకొని దీన్ని ఇలా మధ్యకి కట్ చేసుకొని ఇలా సన్నగా అయితే తరిగి పెట్టుకుంటాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని అలాగే ఇక్కడ నేను పచ్చిమిర్చి కూడా అదే విధంగా తరిగి తీసుకుంటానండి. ఆ పైన ఇక్కడ చిన్నుల్లిపాయలు కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ పొనగంటి ఆకుని కూడా ఇలా సన్నగా తరిగి తీసుకుంటానండి. ఈ విధంగా పూర్తిగా కట్ చేసి ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటాను. ఆ పైన కళాయి పెట్టేసి కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఇక్కడ సరిపడినన్ని ఫల్లీలు అనేది వేసుకొని ఫ్రై చేసి తీసుకుంటానండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అదే కళాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసి వేడైన తర్వాత దాంట్లోకి పోపు దినుసులు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన ఇలా వెల్లుల్లిపాయలు అనేది వేసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి కొంచెం వేసుకొని ఫ్రై అయిన తర్వాత పైనుంచి ఇలా ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని ఇక్కడ పసుపు అనేది వేసుకుంటున్నాను. అలాగే కొంచెం ఉప్పు వేసుకుంటానండి. ఉప్పు వేసుకొని ఆ పైన ఇలా కరివేపాకు అనేది వేసుకొని ఫ్రై చేసి దీంట్లోకి నేను ఇక్కడ ఇలా కట్ చేసుకున్న పొనగంటి ఆకు ఇలా వేసుకొని మిక్స్ చేస్తూ కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ కోసం అయితే ఉడికించుకుందాం. ఇలా మూత పెట్టడం వల్ల కొంచెం ఆవిరి వచ్చి నీరు అనేది వచ్చి మనకి ఆకు కానీ కాడలు కానీ మంచిగా ఉడుకుతాయి. ఆ పైన మరోసారి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే ఇలా ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత మిక్స్ చేసి దీంట్లోకి మనం ఇలా టేస్ట్ తగ్గట్టు కారం అండ్ ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి మరోసారి ఒక టూ మినిట్స్కి అయితే మగ్గించుకోవాలండి. ఆ ఉప్పు కారం అనేది మనకి ఆకుకూరకి బాగా పట్టాలి కదా. ఆ పైన మనం ఫస్ట్ ఫల్లీలు అనేది వేయించి పెట్టుకున్నాం కదా, ఆ ఫల్లీని ఇక్కడ యాడ్ చేసి మిక్స్ చేసి కర్రీ అనేది రెడీ అయిందండి. ఇప్పుడు ఈ కర్రీని మనం వేడివేడిగా సర్వ్ చేసుకోవటం. ఈ కర్రీ అనేది మనకి రైస్లో కానీ చపాతీలో కానీ అన్నింటిలోకి బాగుంటుందండి. దీని కాంబినేషన్లో రసం కానీ సాంబార్ కానీ ఇంకా బాగుంటుంది.